హాయ్ అండి, welcome to Sailaja Reddy kitchen. ఈరోజు prawns పులావ్ చేసినండి. రొయ్యల పులావ్ చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంది అంటే అస్సలు చూడడానికి కూడా చాలా చాలా బాగుందండి. ఇలా చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా టేస్టీగా కూడా ఉంది. ఈ బిర్యానీని చేసుకోవాలంటే ఫస్ట్ prawns ఒక హాఫ్ కేజీ తీసుకోవాలి. క్లీన్గా కడుక్కున్నాను నేను, పసుపు పొడి సాల్ట్ వేసుకుని కడిగి పెట్టుకున్నాను స్మెల్ రాకుండా. హాఫ్ కేజీ తీసుకున్నాను నేను కరెక్ట్గా. ఇప్పుడు మసాలా కోసం పచ్చిమిరపకాయలు ఒక 5-6, కొత్తిమీర, పుదీనా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూను, కారం పొడి ఒక స్పూను వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఈ పేస్ట్ని ఇందులోకి సాల్ట్ కొద్దిగా వేసుకుని బాగా ప్రాన్స్కి పట్టించేయాలి బాగా. ఇలా మసాలా అంతా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ కొద్దిగా వేసుకొని పట్టుకోవాలి. బాగా కలిపేసేయాలి అన్నిటికీ. కలిపేసి ఒక అర్ధగంట మనం మూసి పెట్టేసామంటే అందులోపల మనము బిర్యానీ కోసం అన్నీ రెడీ చేసుకోవచ్చు. పక్కన పెట్టేసి ఇప్పుడు రైసు ఒక కప్పు తీసుకుంటాను అండి నేను. హాఫ్ కేజీకి ఒక కప్పు తీసుకున్నాను. రైస్ అయితే ఒక 300 గ్రామ్స్ ఉంటుంది, అంత రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. 2-3 సార్లు వాటర్ వేసుకుని కడుక్కుని మళ్ళీ వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ రైస్ని కూడా బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ prawns పులావ్కి బాస్మతి రైసే బాగుంటుంది. ఇలా వాటర్ వేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు కొబ్బరిని మిక్సీకి వేసుకుని పాలు తీసుకుంటాను అండి. కొబ్బరి పాలు ఒక కప్పు తీసుకోవాలి. ఒక టెంకాయలో హాఫ్ తీసుకున్నాను నేను. హాఫ్ తీసుకుని మిక్సీకి వేసుకుని పాలు వడగట్టుకుని కప్పులో పెట్టుకున్నాను. ఇలా కొబ్బరి పాలని వడగట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కోకోనట్ మిల్క్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 స్పూన్లు వేసుకుని ఈ కలిపి పెట్టుకున్న కానీ మసాలా prawns అది వేసుకుని బాగా వేయించుకోవాలి. దీంట్లోని వాటర్ అంతా కూడా బయట వచ్చేసి ఇమిరిపోతుంది. అంతవరకు వేయించుకోవాలి, బాగా గట్టి అయ్యేంత వరకు. ఇలా వాటర్ అంతా వస్తుంది. తర్వాత వాటర్ అంతా ఎగిరిపోవాలండి, బాగా డ్రై అయిపోవాలి. అంతవరకు బాగా వేయించుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టుకుని ప్రాన్స్ని ఇందులోనే సగం ఉడికిపోతాయి prawns అయితే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మసాలా అంతా పడుతుంది కదా, అందుకని బాగుంటుంది టేస్ట్. ఇలా డ్రై అయిపోవాలి prawns అంతా.
ఇప్పుడు స్టవ్ పైన నుండి వీటిని తీసుకునేసి వేరే గిన్నె పెట్టుకోవాలి. స్టవ్ పైన పలావ్ కోసం వేరే బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక 5-6 స్పూన్లకు పైన వేసుకున్నాను నేను ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు ఒక 3-4 వేసుకోవాలి. ఆనియన్ ఒక కప్పు వేసుకుంటున్నాను. వేసుకుని పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేగించుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ గమ్మున వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నెయ్యి 1 స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే టమాటాలు 1 కప్పు వేసుకున్నాను, అంటే 2 టమాటాలు కట్ చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకున్నది వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. టమాటా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ 1 స్పూన్ వేసుకున్నాను. మనకి ఎంత కావాలంటే సాల్ట్ అంత వేసుకోవచ్చు. కారం పొడి 1.5 స్పూన్ వేసుకున్నాను. ధనియాల పొడి హాఫ్ స్పూను. కొద్దిగా రొయ్యలకి కారం ఉంటేనండి బాగుంటుంది, లేకపోతే స్వీట్గా అనిపిస్తుంది. ఇది బాగా వేయించుకోవాలి. ఆయిల్ బాగా మెత్తబడిపోతుంది, మసాలా అంతా కూడా మెత్తబడుతుంది. అంతవరకు వేయించుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే బాగా వేగిపోతుంది. ఇందులోకి ఇప్పుడు కొబ్బరి పాలు వేసుకోవాలి, కోకోనట్ మిల్క్. ఈ కప్పు వేసేసుకోవాలండి, కొద్దిగా మిగిలించుకోవాలి అడుగున. ఇప్పుడు వాటర్ 1.5 కప్పు వేసుకున్నాను. మూత మూసి పెట్టుకుని ఈ వాటర్ని మరలించుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా మరలిన తర్వాత రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసేసుకోవాలి ఇందులోకి. ఒకసారి మిక్స్ చేసుకునేసి ఈ రైస్ వేసిన తర్వాత మనం ప్రాన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్రాన్స్ ఇందులోకి వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రాన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ప్రాన్స్ అంతా వేసుకున్న తర్వాత మెల్లగా ఒకసారి కలబెట్టుకోవాలి, ఎక్కువ మిక్స్ చేయకూడదు. పై పైన కలబెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పొంగు వస్తుంది, ఉడుకుతుంది. అప్పుడు మళ్ళీ మూత తీసుకుని ఒకసారి కలబెట్టుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. ఇలా మెల్లగా కలబెట్టుకోవాలండి, రైస్ అంతా విరిగిపోకుండా ఉంటుంది ఇలా కలబెట్టుకుంటే.
ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మూసి పెట్టేసేయాలి. ఇప్పుడు మూత తీస్తే వాటర్ అంతా ఇమిరిపోయి ఉంటుంది. ఇందులో కొత్తిమీర చల్లుకొని మళ్ళీ ఒకసారి మెల్లగా లైట్గా మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ బాగా దింపెట్టేసేయాలండి స్పూన్తోనే. ఇలా పెట్టేసి కొత్తిమీర చల్లుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుని దానిపైన ఏదైనా కొద్దిగా బరువు గిన్నె పెట్టుకున్నామంటే, నేను వాటర్ గిన్నె పెట్టుకున్నాను, కొద్దిసేపు ఈ స్టీమ్ అంతా బయట పోకుండా ఉంటుంది. ఇలా పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉన్నామంటే స్టీమ్ అంతా బయట పోకుండా ఉంటుంది. ఆవిరికే ఇలా బిర్యానీ రెడీ అయిపోతుంది. సిమ్లో పెట్టుకున్నామంటే స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత బాగుంది బిర్యానీ అయితే, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ప్రాన్స్కి అయితే మసాలా అంతా బాగా పట్టేసి ఉంటుంది కదా, అందుకని టేస్టు చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, prawns పులావ్ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా చేసుకోవచ్చు అండి ఇలా చేసుకుంటే. చూసారా, రెడీ అయిపోయింది ప్రాన్స్ బిర్యానీ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి తినండి, చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఈ వీడియో చూసేందుకు thank you అండి.